Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి రోజు మార్నింగ్ లేవగానే చక్కగా అమ్మ వాళ్ళ ఇంటి వెనకమాల అయితే ఆవులు ఉన్నాయండి. ఆవులతో అయితే కాసేపు ఆడుకుంటూ ఎంజాయ్ చేసేసామన్నమాట. చాలా బాగా అనిపించింది చాలా రోజుల తర్వాత. ఇంకా అలాగే ఫ్రెష్ అప్ అయ్యి డాబా పైకి అయితే వచ్చేసామన్నమాట. మనకు ఒక 3 డేస్ రెస్ట్ అయితే వచ్చేసిందండి. ఎప్పుడైనా ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నాయి అనేటప్పుడు మనకి ఇబ్బంది పెట్టడానికి ఈ మాత్రం బాగానే వచ్చేస్తాయి కదా. ఒక 1 వీక్ టైం ఉన్నా కూడా ముందే వచ్చేసింది అనమాట. సూర్య భగవానుడు అయితే మనకి హలో చెప్పేస్తున్నాడు అనమాట. ఈరోజు మధ్యాహ్నం నుంచే ఇంకా మకర రాశిలోకి ప్రవేశిస్తాను, ఇక నుంచి ఎండలు స్టార్ట్ అవుతాయని చెప్పేసి తన లేలేత కిరణాలతో మనకైతే చెప్తున్నారనమాట. మా వారైతే మార్నింగే బ్రేక్ఫాస్ట్లోనే ఎన్వీతో స్టార్ట్ చేసేసారనమాట. సంక్రాంతి అల్లుళ్ళు అంటే ఆ మాత్రం ఉండాల్సిందే కదండి. ఇంకా మా ఊరినైతే మీకు కొంచెం వ్యూ చూపిస్తాను. మా ఊరైతే చాలా పెద్దదే అండి. సిటీకి ఉండాల్సినంత మరీ పెద్దది కాదు, అలానే విలేజ్ కూడా కాదనమాట. ఒక మీడియంగా ఉంటుందన్నమాట. మా ఇల్లు ఎంట్రన్స్లోనే ఉంటుంది అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ వాళ్ళకి ఇంటి దగ్గరలోనే పొలాలు ఉంటాయన్నమాట. ఈ పొలాలన్నీ గట్లన్నీ మేము చిన్నప్పుడు తిరిగేసామనుకోండి మా ఫ్రెండ్స్తో పాటు ఆడుకుంటూ సెలవు వచ్చినప్పుడు. ఇంకా ఇదంతా మా స్ట్రీట్ అన్నమాట. ఈ ఇల్లులన్నీ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉండేవి. ఇల్లులన్నీ కూడా మేము తిరిగినాయి అనుకోండి. ఇంకా మార్నింగ్ అందరూ చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి పొలం వెళ్ళి చెరుగడ్లు అలాగే అరిటాకులు పూజకి కావాల్సినవన్నీ తీసుకొచ్చేస్తున్నట్టున్నారు. ఫుల్ హడావిడిగా ఉందన్నమాట. ప్రతి ఎవరింట్లో వాళ్ళు హడావిడిగా ఉన్నారు. ఇంకా మా పిల్లలైతే మార్నింగ్ లేచారు. లేచి బయట అందరూ వాకిల్లో పెట్టిన రంగోలీలు అయితే వీళ్ళు చూసేస్తున్నారనమాట. అందరూ కలర్ఫుల్గా భలే పెట్టేశారని చెప్పేసి అందరూ కూడా చాలా అంటే చాలా బాగా పెట్టారండి. మా రంగోలీ అయితే మా చెల్లి పెట్టిందనమాట నైట్ సంక్రాంతి రంగోలీ. మా వాడైతే చెప్తున్నాడు, మమ్మీ పైకి సన్ బాగుంది మమ్మీ, పాట్ బాగుంది మమ్మీ, అలాగే చెరుకు గడలు రైస్ ప్లాంట్స్ భలే వేశారు మమ్మీ, చాలా బాగున్నాయని చెప్పేసి. చెల్లి అయితే నైట్ వేసింది, చాలా ఇంట్రెస్ట్గా అయితే వేసిందండి. నాకు కూడా కలర్స్ కూడా చాలా బాగా అనిపించాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అందరి ఇంటి ముందు కూడా రంగోలీ ఉంటుంది కదండి, సంక్రాంతి కదా, ఉండకపోతే ఎలా. అందరూ కూడా చక్కగా కలర్ఫుల్ రంగోలీస్తో వాళ్ళ గుమ్మాలను అయితే డెకరేషన్ చేసేసారు. ఇంకా అమ్మ అయితే పసుపులు పోసే ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసిందండి. విజయనగరం సైడ్ ఉండే వాళ్ళకి ఈ ప్రాసెస్ బాగా తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇంకా ఈ సైడ్ గోదావరి జిల్లాల వాళ్ళకి వీళ్ళకైతే ఈ ప్రాసెస్ ఉండదని అనుకుంటున్నాను. నేను కూడా ఇంతవరకు చూడలేదండి ఇటు సైడ్ ఎవరు చేసినట్టు. మా సైడ్ ఈ సైడ్ అయితే ఈ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ముగ్గురు లేదా ఐదుగురు ఏడుగురు బేస్ సంఖ్యలో ముత్తైదువులను అయితే ఇంటికి ఆహ్వానిస్తారనమాట. వాళ్ళకి చక్కగా కాళ్ళు కడిగి లోపలికి తీసుకొచ్చిన తర్వాత పసుపు శుభ్రంగా కాళ్ళకి, చేతులకి, మొహానికి రాసి కుంకుమతో బొట్టు అయితే పెడతారనమాట. అమ్మవారిని ఏ రకంగా అయితే అలంకరిస్తారో అదే విధంగా ముత్తైదువుని కూడా అలంకరిస్తారనమాట. అలంకరించి వాళ్ళ తలపైన ఒక చుక్క, చెవుల్లో కూడా ఒక్కొక్క చుక్క ఆయిల్ కూడా వేస్తారు. వేసి వాళ్ళ తలలో పువ్వులు కూడా పెట్టి వాళ్ళని అమ్మవారిని అలంకరించినట్టే అలంకరిస్తారనమాట. వాళ్ళకి చేతికి గాజులు అన్నీ కూడా వేస్తారు. వేసి ఇలా ఎందుకంటే ఈ ప్రాసెస్ చేస్తారు, సంక్రాంతి అంటే పెద్దల పండగ కదండి. పెద్దలు ఉంటే పేరెంటాళ్ళు కూడా ఉంటారు కదా, అందులో ఆ పేరెంటాళ్ళు అన్నమాట వీళ్ళు. వీళ్ళని పేరెంటాళ్ళుగా భావించి వాళ్ళకి ఇలా అలంకారం అయితే చేస్తారనమాట. చేసి అలాగే వడపప్పు, చెరుకు గడలు, తమలపాకులతో పెట్టేసి తాంబూలాన్ని అయితే ఇస్తారనమాట. తాంబూలం వెచ్చి చక్కగా సాంబ్రాణితో ధూపం వేసి ముత్తైదువులని పేరెంటాళ్ళుగా భావిస్తారు కాబట్టి మనకు దేవుడు పూజ చేసుకునేటప్పుడు ఏ ప్రాసెస్ అయితే ఉంటుందో అదే ప్రాసెస్ని ఇక్కడ కూడా యాజ్ టీజ్గా చేస్తారనమాట. అలాగే మనం దేవుడికి పెట్టాలనుకున్న చీరని కూడా వాళ్ళకే అలంకరించి వారిలో ఒకరికి మంగళసూత్రం కూడా వేసి చక్కగా వాళ్ళ పాదాల దగ్గర కాస్త దూరంగా దండం అయితే పెట్టుకుంటారు. దండం పెట్టుకొని నమస్కరించుకుంటారు. వాళ్ళు చక్కగా పైకి లేపిన తర్వాత ఇంటి నుంచి బయటికి వెళ్ళగానే చీర తాళిబొట్టి మనకి ఇచ్చేస్తారనుకోండి. ఇలా దేవుడి దగ్గర దండం పెట్టుకొని అయితే ఈ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి. ఈ ప్రాసెస్ సంక్రాంతి పండగలో ఒక భాగమేనండి. భోగి రోజు వీడియో క్లిప్ అయితే ఇది మిస్ అయిందండి. భోగి అనగానే చక్కగా నలుగు పెట్టుకొని స్నానం చేసుకుంటాం కదండి. ఎందుకు స్నానం చేసుకుంటాం? మనకి వింటర్ సీజన్ అనేది ఈ భోగి రోజుతో లాస్ట్ అయిపోతుంది అనమాట. మనకి సంక్రాంతి వస్తుందంటే సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించి ఇంకా ఎండ స్టార్ట్ అవుతుందని అంటారు కదండి. అందుకని చెప్పేసి వింటర్ సీజన్ లాస్ట్ కాబట్టి మన స్కిన్ అనేది వింటర్కి బాగా డ్రై అయిపోయి డెడ్ స్కిన్ సెల్స్ అయి ఉంటాయి కాబట్టి ఈ నలుగు పిండి అలాగే నువ్వుల నూనె పెట్టేసి చక్కగా స్నానం చేసుకుంటే మనకి క్లియర్ స్కిన్ అనేది వస్తుంది. కాబట్టి చక్కగా పూర్వం నుంచి కూడా పెద్దవాళ్ళు నలుగు అలాగే నువ్వుల నూనెతో చక్కగా నలుగు పెట్టుకుంటారనమాట. అందుకే అప్పుడు వాళ్ళకి స్కిన్ చాలా బాగుండేదన్నమాట. ఈ ప్రాసెస్ని నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఫాలో అవుతూ వస్తున్నారండి. అందుకనే నేను కూడా ఫాలో అవుతున్నాను. ఇప్పుడు మా పిల్లలకు కూడా ఫాలో చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు పెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఇలా భోగి రోజు అయితే ఫ్రెష్ అప్ అయ్యి మేము అయితే బయలుదేరాం.
ఇంకా మా వారంతా ఫ్రెష్ అప్ అయిన తర్వాత మా పిల్లలు, మా వారు ఇంకా ఊర్లో వాళ్ళతో కలిసి పొలంకైతే వెళ్ళారనమాట. ఇంట్లో కూర్చోవాలనిపించదు కదండీ! బోర్ కొట్టేస్తుంది వాళ్ళకి. ఇంక అందుకని చెప్పేసి పొలంకైతే వెళ్ళారు. మా పాప పుట్టిన తర్వాత మా చెల్లి పెళ్ళికైతే వచ్చింది అమ్మ వాళ్ళ ఊరు. వచ్చినా కూడా అప్పుడు హడావిడిలో పొలం వెళ్ళడానికి కుదరలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట పాప పొలంకి రావటం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. చాలా ఎంజాయ్ చేస్తుంది. ఆ పొలం అనగానే చక్కగా పాజిటివ్ ఎనర్జీస్ వచ్చేస్తాయి కదండీ! చక్కగా చుట్టూ గ్రీనరీ, ప్రశాంతంగా ఉంటుంది. గాలి కూడా చాలా ఫ్రెష్‌గా ఉంటుంది కాబట్టి మనకి మూడ్ అనేది చేంజ్ అయిపోతుందనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలనిపిస్తుందనమాట. అలా మా పాప అయితే ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఇంటికొచ్చిన తర్వాత లంచ్ అయితే పూర్తి చేసేసి టైమ్ పాస్‌కి లూడో గేమ్ అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా ఈవినింగ్ అండి అమ్మ వాళ్ళకి దేవుడికి దండం పెట్టుకునేది అమ్మ వాళ్ళు ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ అంతా ఇల్లంతా శుభ్రం చేసి అందరూ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. మనం పండగ గురించి తీసుకున్న కొత్త బట్టలన్నింటికి కూడా చక్కగా పసుపు బొట్లు అయితే పెడతారనమాట. పసుపు బొట్లు ఎందుకు పెడతారు అంటే నాకు తెలిసిన సైంటిఫిక్ రీజన్ ఏంటంటే బట్టలు కొనేటప్పుడు ఫోల్డింగ్ పైన ఉండేటప్పుడు ప్రతి ఒక్కరూ షాపింగ్ చేయడానికి వెళ్ళే వాళ్ళందరూ ఆ బట్టలు కార్నర్స్‌ని పుచ్చుకొని వాటిని టచ్ చేస్తూ ఉంటారు కదా! అప్పుడు ఆ బట్టలు కాస్త మైలు పడుతుంది కదండీ! అందుకని చెప్పేసి ఆ కార్నర్స్‌కి పసుపుని టచ్ చేస్తారనమాట. అలా చేయటం వల్ల మైలంతా పోయి మనకి బట్టలనేవి ఫ్రెష్‌గా అయిపోతాయి. కొత్త బట్టలు వాష్ చేయలేరు కదా! అందుకని చెప్పేసి పూర్వం నుంచి ఈ పద్ధతినైతే ఫాలో చేస్తున్నట్టున్నారు. నాకు ఈ పద్ధతి చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పటికి కూడా నేను కొనే ప్రతి కొత్త బట్టనికి కూడా యూజ్ చేసే ముందు పసుపునైతే టచ్ చేస్తూ ఉంటాను. ఇంకా కొత్త బట్టలన్నింటికి చక్కగా పసుపు అయితే పెట్టేస్తున్నారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆవిడ మా నాయనమ్మ గారు అనమాట. అంటే నాన్న వాళ్ళ అమ్మ. చక్కగా నాయనమ్మకి పూలతో అయితే అలంకరించేశారు. ఇక్కడైతే ఫోటో పెట్టేసి అయితే పెద్దలకి పూజ అయితే చేయరండి. ఫోటోకి నార్మల్‌గా అలంకరించేసి అయితే పెట్టేసుకుంటారు కానీ ఫోటోకైతే మాత్రం పూజ చెయ్యరు. ఇంకా అమ్మ పూజ అయితే పూర్తి చేసేసింది. పూజ పూర్తయిన తర్వాత ఇంకా చక్కగా అరిటాకుల్ని శుభ్రంగా కడిగేసి వాటిపైన చక్కగా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న భోజనాన్ని అయితే వడ్డిస్తుందన్నమాట.
ఈ సంక్రాంతికి ప్రిపేర్ చేసే భోజనంలో కూడా ఈ లిస్ట్ అనేది కన్ఫర్మ్ అనమాట. రైస్‌తో పాటు ముద్దపప్పు, అలాగే సాంబార్ లేదా పప్పుచారు, కలగలుపు కూర అంటారు కదండీ! చక్కగా వెజిటేబుల్స్ గుమ్మడికాయి, కందదుంప, చిలకడ దుంప, అలాగే చిక్కుడుకాయ, వంకాయ ఇలా అన్ని రకాల కూరగాయలను కలిపేసి ప్రిపేర్ చేస్తారు కలగలుపు కూర. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అంట. చక్కగా వడ్డించిన తర్వాత పండక్కి అప్పాలు అనేవి ప్రిపేర్ చేస్తారు కదండీ! అప్పాలు లేదా అరిసెలు ఈ 2 ప్రిపేర్ చేసినా కూడా అమ్మ వాళ్ళకి బెల్లంతో చేసే అప్పచ్చులే చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ పెట్టేదంట. ఇంక అందుకని నాయనమ్మ ఏం చేసేదో అమ్మ కూడా సేమ్ అలానే చేస్తుందనమాట. అప్పచ్చులనైతే బెల్లంతో ప్రిపేర్ చేసింది. మెయిన్ ఇవి కూడా కలగలుపు కూరలాగే ఇవి కూడా మెయిన్ ఉండాలండి నైవేద్యంగా. వీటన్నింటిని ఇలా చక్కగా పెట్టుకున్న తర్వాత ఇంకా సాంబ్రాణి అయితే వెయ్యాలి. ఆల్రెడీ దీపం వెలిగించి పూజ అయితే చేసింది కదా! ఇంకా చివరగా ఇలా సాంబ్రాణి ధూపం అయితే వేసి పెద్దల్ని ఇంట్లోకి ఆహ్వానిస్తారనమాట. ఇలా చక్కగా అప్పట్లో పెద్దవాళ్ళు ఇలా కాటన్ పంచెలు, అలాగే తుండులు వేసుకుని ఎక్కువగా పొలం వెళ్ళేవాళ్ళు కదండీ! అందుకని వాళ్ళకిష్టమైన పంచ, తుండు మాత్రం కంపల్సరీగా వాళ్ళకి దండం పెట్టుకోవాలనమాట. అలాగే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ పేరెంటాళ్ళకి, అలాగే దేవుళ్ళకి వాళ్ళందరికీ కూడా చక్కగా దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ మా పాప కూడా దండం పెట్టేసింది చూసారా తన డ్రెస్‌కి. అలాగే మా బాబుతో, అలాగే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా అయితే దండం పెట్టేసుకుంటున్నారు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టిన ఆకుల్లో వేసి పెట్టారు కదండీ! అరిటాకుల్లో. అరిటాకు భోజనం అయితే చేస్తున్నారనమాట. ఇంకా మా సంక్రాంతి పండగైతే ఇలా గడిచిందండి. మీ సంక్రాంతి ఎలా గడిచిందో మాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.